గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. మేడ్చల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డి కారు దిగబోతున్నారా? ఆయనతో పాటు ఆయన అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి, ఆయన కూడా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నారు. ఇద్దరు ఎమ్మెల్యేలు ఆ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నారు, కారు దిగబోతున్నారు అనే వార్తలు వింటూ ఉన్నాం. ఎందుకు ఈ వార్త ఎప్పటి నుంచో ఉంటూ ఉన్నప్పటికీ కూడా రాజీనామాకి ముహూర్తం ఎందుకు కుదరట్లేదు, ఆ విషయాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఆయనే స్వయంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతోటి, అంటే మల్కాజిగిరి ఎంపీ నియోజకవర్గ సమన్వయ మీటింగ్లో ఎమ్మెల్యేలతోటి మల్లారెడ్డి స్వయంగా అతి కొద్ది సమయంలో నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి ప్రయత్నాలు దాదాపు క్లియర్ అవుతున్నాయి, నేను బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నాను, ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో కుదరకపోతే, తన ప్రయత్నాలు ఫలించకపోతే బీజేపీలో కూడా మాట్లాడి పెట్టుకున్నాను, నా బెర్త్ క్లియరు, నేను పార్టీ మారేదే అని చెప్పేసి చాలా క్లియర్ కట్గా చెప్పాడంట. Malkajgiri MLA Marri Rajasekhar Reddy, Medchal MLA Mallareddy, BRS పార్టీకి ఇద్దరు ఎమ్మెల్యేలు రాజీనామా రేపో మాపో అనేది మనకు వినపడుతున్నటువంటి సమాచారం. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా మల్లారెడ్డి ఊగిసలాడుతూనే ఉన్నారు. కాంగ్రెస్లోకి ఎప్పుడొద్దామా ఎప్పుడొద్దామా అన్నట్టున్నారు. ఆయన వ్యాఖ్యానాలు కూడా క్లియర్గా చూడండి. రేవంత్ రెడ్డిని పొగుడుతూ, కాంగ్రెస్ పార్టీని పొగుడుతూ మాట్లాడుతూ వస్తున్నారు. ఒకవైపు 6 నెలల్లోనే ఈ ప్రభుత్వం పడిపోయిందని కేటీఆర్ గారు మాట్లాడితే, ఈ ప్రభుత్వం బలంగా నిలబడుతుంది, రేవంత్ రెడ్డి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటారు, అవసరమైతే నా మద్దతు కూడా ఇస్తానని చెప్పేసి మల్లారెడ్డి మీడియా ముందు వ్యాఖ్యానించారు. ఆయన క్లియర్గా ఈ మధ్యకాలంలో చెప్పారు, నేను పార్ట్ టైం పొలిటీషియన్ని, ఫుల్ టైం బిజినెస్ మ్యాన్ అని క్లియర్గా చెప్పేశారు. రెండోది, ఆయన ఒక మాట చెప్పారు, నేను 50 కోట్లు ఇచ్చేసి కేసీఆర్ దగ్గర మంత్రి పదవి ఆ రోజు కొనుక్కున్నాను అని చెప్పేసి అన్నారు. మీ అందరికీ తెలుసు, ఆయన 2014లో టీడీపీ పార్టీ తరఫున మల్కాజ్గిరి ఎంపీ, తర్వాత కాలంలో ఆయన పార్టీ మారటం జరిగింది. 2018లో జరిగిన డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికల్లో మేడ్చల్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి తర్వాత మంత్రి పదవి తీసుకోవడం జరిగింది. అయితే ఆయన చాలా క్లియర్గా ఆయన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, అంతకుముందు రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేసినప్పుడు 2019 ఎన్నికల్లో మర్రి రాజశేఖర రెడ్డి ఎవరైతే మల్లారెడ్డి అల్లుడు ఉన్నాడో అతనే బీఆర్ఎస్ క్యాండిడేట్గా ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డిని ఓడించడం కోసం చాలా విశ్వప్రయత్నం చేశారు. చాలా కాలంగా గత 5 సంవత్సరాల కాలంలో రేవంత్ రెడ్డి వర్సెస్ మల్లారెడ్డి మాటల యుద్ధం చాలా పెద్ద ఎత్తున జరిగింది. రేవంత్ రెడ్డిని చాలా దుర్భాషలాడారు మల్లారెడ్డి, తొడలు కొట్టారు, డైలాగులు విసిరారు, నువ్వెంత అన్నారు, బ్లాక్మెయిల్ అన్నారు, చాలా రకాలుగా రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మల్లారెడ్డి మాట్లాడారు. అవి మనసులో పెట్టుకొని వాస్తవానికి కాంగ్రెస్లోకి రావడానికి విశ్వ ప్రయత్నం మల్లారెడ్డి చేసినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి చేర్చుకోవడానికి సస్యమేరా అన్నారు.
మల్లారెడ్డి అక్రమాల మీద రేవంత్ రెడ్డి జులుం ప్రదర్శించడం మొదలెట్టేశారు. ఆయన అక్రమంగా దుండిగల్లో ఎఫ్టీఎల్ ల్యాండ్లో చెరువుని అడ్డను ఆక్రమించేసుకుని కట్టినటువంటి బిల్డింగ్ని తొలగించడం, కాలేజీ బిల్డింగ్ని తొలగించడంతో ఆయన స్టార్ట్ చేశారు మల్లారెడ్డి. మల్లారెడ్డి ఆక్రమించుకున్నటువంటి చాలా భూముల మీద కేసుల్ని తిరగదొట్టడం స్టార్ట్ చేశారు, నోటీసులు ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఆయన కట్టుకున్నటువంటి అక్రమంగా కట్టుకున్నటువంటి రోడ్డుని కూడా తొలగించేశారు. కాబట్టి మల్లారెడ్డికి సీన్ అర్థమైపోయింది. రాబోయే 5 సంవత్సరాల కాలంలో తన పరిస్థితి ఎలా ఉంటుందో పరిస్థితి అర్థమైపోయింది. వెంటనే లాబింగ్ మొదలుపెట్టారు. వేం నరేందర్ రెడ్డితో భేటీ అయ్యారు. రేవంత్ రెడ్డి సీఎం పిఆర్ఓగా ఉన్న రేవంత్ రెడ్డి పర్సనల్గా ఉండేటువంటి వేం నరేందర్ రెడ్డితో భేటీ అయ్యారు. నన్ను కాంగ్రెస్లో చేర్చుకోమని ప్రాధేయపడ్డారు. కానీ రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. వాళ్ళ మధ్య ఉన్నటువంటి కోపాలు, తాపాలు, ఏ కారణాలు ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్లో చేరటానికి రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. కానీ కాంగ్రెస్ పార్టీకి కూడా చాలా అవసరం ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని, బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ పార్టీలు విలీనం చేద్దాం అనుకున్నప్పుడు ప్రతి ఎమ్మెల్యే చేరే ఎమ్మెల్యే, ప్రతి ఎమ్మెల్యే కూడా ఇంపార్టెంట్ అయ్యే పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికే దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీని విడిచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అతను సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఇక్కడ కూడా క్లియర్ కట్ ఉంది. అసలు మన దానం నాగేందర్ కంటే ముందే మల్లారెడ్డి చేరాల్సి ఉంది. కానీ రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవటం వల్ల చేరిక జరగలేదు. మరి రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు కదా అని చెప్పేసి పార్టీ హైకమాండ్ నుంచి నరకొద్దామని చెప్పేసి కర్ణాటక డిప్యూటీ సీఎం స్టేట్ ఇన్ఛార్జీలో ఒకరంటే డీకే శివకుమార్ తోటి మల్లారెడ్డి ఢిల్లీలో ప్రైవేట్ హోటల్లో భేటీ కావడం జరిగింది. నన్ను ఎట్టి పరిస్థితుల్లో నాకు రేవంత్ రెడ్డికి రాజీ కుదిరిచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ గాయించమని చెప్పేసి, అలానే ప్రియాంక గాంధీ అపాయింట్మెంటు వచ్చేలా చూడమని చెప్పేసి తన రిక్వెస్ట్ని అయితే డీకే శివకుమార్ ముందు పెట్టుకున్నారు. అయితే డీకే శివకుమార్ క్లియర్గా చెప్పారు, స్టేట్ పాలిటిక్స్ పీసీ అధ్యక్షుడిగాను ముఖ్యమంత్రిగాను ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కన్సర్న్లోనే జరుగుతాయి. అతను చెప్పి అతను గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే మీ చేరిక జరుగుతుంది అనేటువంటి విషయాన్ని క్లియర్గా చెప్పారు. అయితే ఒక మధ్య మార్గాన్ని నేను ఆలోచిస్తాను, నేను నా తరపున రేవంత్ రెడ్డికి చెప్పే ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్పారు. కాంగ్రెస్ పార్టీకి ఎంత ఫండ్ అయినా నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాననేటువంటి మల్లారెడ్డి ఓపెన్ ఆఫర్ ప్రకటించారు. పార్లమెంటు ఎలక్షన్స్ ఉన్నటువంటి సమయంలో ఇది కూడా కాంగ్రెస్ పార్టీకి చాలా అవసరమైన పాయింట్ ఒక రకంగా. కాకపోతే స్టేట్ పాలిటిక్స్లో రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ లేనిదే ఏమీ కదలని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఆయన పీసీసీ అధ్యక్షుడిగాను ఆయనే ఉన్నారు, ముఖ్యమంత్రిగాను ఆయనే ఉన్నారు. కాబట్టి మరి రేవంత్ రెడ్డి డెసిషన్ కోసం మల్లారెడ్డి వెయిటింగ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం, ఒకవేళ దొరకలేదు, రేవంత్ రెడ్డి మెత్తబడలేదు, గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు, కాంగ్రెస్ పార్టీలో చేరటానికి లైన్ క్లియర్ కాలేదు, క్లియర్ అవుతుందనుకునే లాబింగ్నే ఇప్పటివరకు మల్లారెడ్డి చేశారు. ఒకవేళ క్లియర్ కాలేదు అంటే ఇంకోవైపు బీజేపీలో జాయిన్ కావడానికి కూడా రెడీగానే ఉన్నారు. మీ అందరికీ తెలిసిన ఒక విషయాన్ని, అది చాలామంది ఇప్పటికే తెలిసి విషయం, మల్కాజ్గిరి ఎంపీగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మళ్ళీ రాజశేఖర రెడ్డి, అంటే ఆయన ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఇంకో మల్లారెడ్డి కుమారుణ్ణి ఈసారి క్యాండిడేట్గా పెడదామని అనుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ కూడా మల్లారెడ్డికి చెప్పింది, మీ అబ్బాయిని మన మల్కాజ్గిరి ఎంపీ సీట్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబెట్టబోతున్నాం, మీరు పని స్టార్ట్ చేసుకుందని చెప్పింది. ఎప్పుడైతే పని స్టార్ట్ చేసుకోవాలి అనుకున్నాడో అప్పుడు ఈ కాలేజీ బిల్డింగ్ల అక్రమాలు ఇవన్నీ బయటకు రావడం స్టార్ట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ బయట దోటం స్టార్ట్ చేయడం తర్వాత ఆయన ఆలోచనలో మార్పు వచ్చేసింది. వేమి నరేందర్ రెడ్డితో భేటీ తర్వాత నా కొడుకు బీఆర్ఎస్ పార్టీ నుంచి మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేయట్లేదు అని ఒకటి clear cut indication Mallareddy media ముందు చెప్పేశారు. ఇప్పుడు లక్ష్మారెడ్డి అని వేరే క్యాండిడేట్ని బీఆర్ఎస్ పెట్టింది. ఆ క్యాండిడేట్కి గెలిపించడం కోసం జరిగినటువంటి సమన్వయ మీటింగ్లో, ఎమ్మెల్యేలతో జరిగిన సమన్వయ మీటింగ్లోనే మల్లారెడ్డి కుండ బద్దలు కొట్టేశారు. ఆ విషయాన్ని మీకు చెప్తున్నాను. నేను బీఆర్ఎస్ పార్టీని వేడబోతున్నాను, కారు దిగబోతున్నాను, నేను ఏదర్ కాంగ్రెస్ లేదు లైన్ క్లియర్ కాలేదంటే బీజేపీలో జాయిన్ కాబోతున్నాను. నాకు ఇప్పుడు నా బిజినెస్లు శ్రీరామ లక్ష కావాలి అంటే నేను ఏదో జాతీయ రాజకీయ పార్టీలో, అంటే రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో కానీ, అక్కడ గ్రీన్ సిగ్నల్ రాకపోతే కేంద్రంలో అధికారంలో ఉన్నా రేపు అధికారంలో రాబోతున్నటువంటి బీజేపీలో కానీ జాయిన్ కాక తప్పదు అనేటువంటి విషయాన్ని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారట. అయితే అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరం కలిసి డెసిషన్ తీసుకుందాం, కొంత సమయం వెయిట్ చూడండి అంటే వెయిట్ చూసే సమయం కూడా నాకు లేదు, నాకున్న పరిస్థితులు సహకరించే పరిస్థితులు కావు అనే విషయాన్ని ఆల్రెడీ అతను గతం నుంచి చెప్తున్నటువంటి ఒక కామన్ డైలాగ్. నేను పార్ట్ టైం పొలిటీషియన్ని, ఫుల్ టైం బిజినెస్ మ్యాన్ని, నాకు బిజినెస్ ఇంపార్టెంటు, వాటిని కాపాడుకోవడం ఇంపార్టెంటు, బిజినెస్లో లూప్ హోల్స్ పెట్టుకొని ప్రభుత్వాన్ని నన్ను వేధించే అవకాశం ఉంది, కాబట్టి నేను ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏదైనా కాంగ్రెస్ లేదా బీజేపీలో చేరటం ఒకటే నాకు ప్రత్యామ్నాయం. నేను అతి కొద్ది రోజుల్లోనే ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ముందే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నాను. బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపు కోసం నేను పనిచేయలేను, వర్కౌట్ చేయలేను, నేను ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కాముగా ఉంటాను, నాకు లైన్ క్లియర్ కాగానే నేను రాజీనామా ప్రకటించి ఆ పార్టీలో జాయిన్ అయిపోతాను అనేటువంటి విషయాన్ని కుండ బద్దలు కూడా చెప్పేశారంట. అంటే ఒకటి 1+1 అన్నట్టు ఆ కుటుంబంలో మళ్ళీ రాజశేఖర రెడ్డి మల్కాజిగిరి ఎమ్మెల్యేగా ఉన్నారు, మేడ్చల్ ఎమ్మెల్యేగా మల్లారెడ్డి ఉన్నారు, ఇద్దరు ఎమ్మెల్యేలు వస్తారు. అటు కాంగ్రెస్లో లైన్ క్లియర్ అయినా ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చినట్టే, అలానే బీజేపీలో లైన్ క్లియర్ అయినా ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చినట్టే. అదేంది మీరంతా అనొచ్చు, ఆయన పార్టీ మారును అని చెప్పేసి ఈ మధ్యన స్టేట్మెంట్ ఇచ్చారు కదా అంటే, రాజకీయ నాయకుల నాయకులు ఎటు తిరుగుతాయో, ఎప్పుడు ఎటు పక్క తిరుగుతాయో ఎవరికి అర్థం కాని విషయం. ఇవి చాలా కాలంగా వింటున్న మాటలే. పార్టీలు మారే ముందు అందరు నాయకులు ప్రెస్ మీట్ పెట్టి ఏ లే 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 ఇదంతా మీడియా ప్రచారం, నేను పార్టీ మారేదే లేదని చెప్పేస్తారు. అట్లా చెప్పిన 2 రోజులకే పార్టీ మారేస్తారు. కాబట్టి గతంలో మల్లారెడ్డి మాటను పట్టించుకోవాల్సిన లేదు. గతంలో బీఆర్ఎస్ పార్టీలో, అప్పటి టీఆర్ఎస్ పార్టీలో చేరే రోజు కూడా కొద్ది రోజుల ముందు కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని తుగ్గలి ప్రభుత్వం అన్నాడు. కానీ ఆ మాట అన్న కొద్ది రోజుల్లోనే టీఆర్ఎస్ చేరి అపర భగీరథుడు కేసీఆర్ అంటూ కీర్తించారు. ఇప్పుడు అప్పుడు రేవంత్ రెడ్డిని పచ్చి బూతులు తిట్టారు, పచ్చి మాట అన్నాడు. ఇవాళ రేవంత్ రెడ్డి సర్కారు, రేవంత్ రెడ్డి బాగా పనిచేస్తున్నాడు, అవసరమైతే రేవంత్ రెడ్డికి నేను సపోర్ట్ చేస్తాను, కాంగ్రెస్ పార్టీ బాగా పనిచేస్తుంది, ఈ ప్రభుత్వం 5 సంవత్సరాలు నిలబడుతుందంటూ మాట్లాడుతున్నాడు. అంటే రాజకీయ నాయకుల మాటలు అవసరాలను బట్టి మారుతుంటాయి, వాళ్ళ బిజినెస్ అవసరాలను బట్టి మారుతుంటాయి. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే ప్రజల అవసరాలు బట్టి కూడా కాదు, వాళ్ళ బిజినెస్ అవసరాలను బట్టి మారుతుంటాయి. ఏం ప్రయోజనం ఆశించి మల్లారెడ్డి పార్టీ మారుతున్నాడు? ఏం ప్రయోజనం ఆశించి మల్లారెడ్డి పార్టీ మారుతున్నాడు అంటే అతని భూముల క్రమబద్ధీకరణ, ఆయన IT raids నుంచి లేదంటే లోకల్ కేసుల నుంచి తప్పించుకునే ఆలోచన. ఆల్రెడీ అతని మీద ఎస్టీలు ఎస్సీలు నమోదు చేసినట్టు కేసు నుంచి కూడా తప్పించుకునే ప్రయత్నం. ఆల్రెడీ అతని మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కూడా అలా నమోదు చేయబడింది. చాలామంది దళితులు తమ భూములు మల్లారెడ్డి ఆక్రమించేసుకున్నాడు అని చెప్పేసి ఒక కేసునైతే మేడ్చల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కేసు నమోదయ్యింది. ఆ కేసు తను ఇబ్బంది పెట్టిందని కూడా తను భావిస్తూ ఉన్నారు. ఇలాంటి అనేక కేసులు, ఇప్పుడు ఉన్నటువంటి కేసులు, రేపు రాబోయేటువంటి కేసులు, ఆల్రెడీ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి దుండిగల దగ్గర ఉన్నటువంటి 2 కాలేజీ బిల్డింగ్ను తొలగించడం జరిగింది. అది కాక ఈ మధ్యకాలంలో డిబార్ అయినటువంటి మల్లారెడ్డి కాలేజీల్లో డిబార్ అయినటువంటి కొంతమంది 30 మంది విద్యార్థులు ఒక ఆందోళన వ్యక్తం జరిగింది. ఆందోళన వ్యక్తం చేయడం పరిస్థితుల్లో ఆ మల్లారెడ్డి కాలేజీల మీద కాంగ్రెస్ నాయకులు అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్ మైనంపల్లి హనుమంతరావు అక్కడ విద్యార్థులపై మద్దతు తెలపడం జరిగింది. వాళ్ళ ఆందోళనకి సంఘీభావం చెప్పడం జరిగింది. విద్యాశాఖకు ఫిర్యాదు చేయడం జరిగింది. మరి విద్యాశాఖ నుంచి మల్లారెడ్డి కాలేజీలకు నోటీసులు పోయి మల్లారెడ్డి కాలేజీల మీద కనుక ఎంక్వైరీ ఆదేశించడం జరిగితే మళ్ళీ మల్లారెడ్డి కాలేజీలో జరిగేటువంటి అనేక అక్రమాలు బయటకు వస్తే అది కూడా మల్లారెడ్డికి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడు ఫుల్ టైం బిజినెస్ మ్యాన్ అనుకొని బిజినెస్ అన్ని లోపాలతోనే జరుగుతాయి. రెండోది, మల్లారెడ్డి బిజినెస్ సహజంగానే అనేక లోపాలు బయటపడే అవకాశం ఉంది. ఆ విషయాన్ని ఇండైరెక్ట్గా అతను కూడా ఒప్పుకుంటా ఉన్నాడు. ఆ ఒప్పుకుంటూ ఉన్నాడు కాబట్టి ఒక క్లియర్ కట్ ఇండికేషన్ ఇస్తున్నాడు. 50 కోట్లు ఇచ్చేసి కేసీఆర్ దగ్గర మంత్రి పదవి ఎందుకు కొనుక్కుంటాడు? 50 కోట్లు ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటేనే ఏదో లూప్ హోల్స్ ఉన్నాయి అతనికి. అతను సస్టైన్ కావాలి అంటే పార్టీలకి భారీ ఎత్తున ఫండింగ్ ఇవ్వాలి, అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు ఫండింగ్ ఇవ్వాలి, అక్కడ ఉన్నటువంటి ఒక పదవిని కొనుక్కోవాలి. ఆ పదవిని కొనుక్కోవడం ద్వారా తన సస్టైనబిలిటీ ముందుకు తీసుకెళ్ళగలగాలి. అందుకని ఆ సస్టైనబిలిటీలో నుంచి ఆ రోజు అధికారంలో ఉన్న బీఆర్ఎస్కి ఫండింగ్ పెట్టేసి ఆ రోజు పదవిని కొనుక్కున్నారు. ఈ రోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే కాంగ్రెస్ నుంచి కొనుక్కోవడం కోసం తన ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి వేమి నరేందర్ రెడ్డి ప్రయత్నం, రెండోది డీకే శివకుమార్ ద్వారా ప్రయత్నం, మూడు ఇవన్నీ కుదరకపోతే బీజేపీలోకి ప్రయత్నం. ఒకటి స్టేట్లో అధికారంలో ఉన్న పార్టీలోకి, లేదు నేషనల్లో అధికారంలో ఉన్న పార్టీలోకి, ఏదో ఒక పార్టీలోకి జంప్ కట్టడానికి రెడీగా ఉన్నారు. అది రేపో మాపో రాజీనామా చేసే అవకాశం కనపడతా ఉంది. ఇది ఖచ్చితంగా మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. అదే బీఆర్ఎస్కి చాలా కీలకంగా, అంటే బీఆర్ఎస్కి కీలకమని నేను ఎందుకు అంటున్నానంటే బీఆర్ఎస్కి ఎక్కడన్నా ఎమ్మెల్యేలు వచ్చాయి అంటే సిటీ పరిధిలోనే, హైదరాబాద్ సిటీ పరిధిలోనే బీఆర్ఎస్ కొద్ది గొప్ప గెలిచింది. మొత్తం రూరల్లో ఓడిపోయింది. రూరల్లో బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలు మేము ఈ పార్టీలో ఉండమని, ఎందుకంటే పోయినసారి 9 మంది ఎంపీలు గెలిచారు 2019 ఎన్నికల్లో. 9 మందిలో 5గురు ఆల్రెడీ పార్టీ మారేశారు. వరంగల్ ఎంపీ పార్టీ మారారు, పెద్దపల్లి ఎంపీ పార్టీ మారారు, తర్వాత చేవెళ్ళ ఎంపీ పార్టీ మారారు. వీళ్ళు ముగ్గురు కాంగ్రెస్లో పోయారు. అదిగాక జహీరాబాద్ ఎంపీ, ఆ యొక్క నాగర్ కర్నూలు ఎంపీలు బీజేపీలోకి వెళ్ళారు. గెలిచిన 9 మందిలో 5గురు పార్టీ మారారు. ఖమ్మం ఎంపీని ఆల్రెడీ నామా నాగేశ్వరరావు అని చెప్పేసి బీఆర్ఎస్ ప్రకటించింది. ఆయన కూడా ఊగిసలాట్లో ఉన్నారు. ఆయన చంద్రబాబును భేటీ అయ్యారు. టీడీపీ బీజేపీ పొత్తులో భాగంగా ఖమ్మం ఎంపీని కనుక నన్ను ప్రకటిస్తే నేను బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఎన్డీఏ కూటమి తరపున పోటీ చేస్తా ఖమ్మంలో అని చెప్పేసి ఆయన చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఖమ్మం నామా నాగేశ్వరరావు ఆల్రెడీ ప్రకటించిన అభ్యర్థి. ప్రకటించిన అభ్యర్థులు ఉండలేదు, ప్రకటించిన అభ్యర్థులు ఉండట్లేదు, సిట్టింగ్ ఎంపీలు ఉండట్లేదు.
అది బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ప్రజెంట్. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఎక్కడైనా గెలవగలదు అంటే ఆ సిటీ పరిధిలోనే. అది మల్కాజిగిరి ఎంపీ అనేది బీఆర్ఎస్ చాలా ఇంపార్టెంట్. అక్కడ మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్లారెడ్డి కానీ, మల్కాజిగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మరి రాజశేఖర రెడ్డి కానీ, వాళ్ళు అంటే ఆ కుటుంబం మొత్తం కనుక పార్టీకి బీఆర్ఎస్ దూరం అయితే అది ఖచ్చితంగా బీఆర్ఎస్ మీద చాలా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. ఖచ్చితంగా అక్కడ ఇప్పటికే సిటీ పరిధిలో దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే ఆల్రెడీ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అతను సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేయబోతున్నారనే వార్తలు మనం వింటా ఉన్నాం. కాబట్టి ఈ సిటీలో ఉన్న ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్కి వెళితే అది బీఆర్ఎస్ చాలా పెద్ద దెబ్బ. నేను మీకు విషయం కూడా చెప్తా. 2014లో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చే రోజుకి హైదరాబాద్లో బలం లేదు, రూరల్లో పెద్ద బలం ఉంది. అప్పుడు బీఆర్ఎస్కి పెద్ద ఆధిక్యత వచ్చింది. 63 స్థానాలతో ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ గెలవడం జరిగింది. కానీ సిటీ పరిధిలో వాళ్ళకి ఎమ్మెల్యే స్థానాలు రాలేదు. అప్పుడు ఏం చేశారు, టీడీపీ తరపున గెలిచిన ఎమ్మెల్యేని ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తెలుసుకొని బీఆర్ఎస్లో చేర్చుకొని 2019కి బీఆర్ఎస్ బలాన్ని పెంచుకున్నారు సిటీలో. 2018 ఎలక్షన్స్లో సిటీలో బీఆర్ఎస్ బలాన్ని పెంచుకున్నారు. ఇవాళ గెలిచిన కూకట్పల్లి ఎమ్మెల్యే కావచ్చు, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే కావచ్చు, ఆ తర్వాత వీరంతా కూడా అప్పట్లో టీడీపీ ఎమ్మెల్యేలే. అప్పుడు టీడీపీ తరపున గెలిచిన ఎమ్మెల్యే అందరినీ తీసుకొని బీఆర్ఎస్లోకి చేర్చుకొని ఆ రోజుల్లో సిటీలో బీఆర్ఎస్ బలాన్ని పెంచుకుంది. ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే స్ట్రాటజీ వర్కౌట్ చేస్తుంది. బీఆర్ఎస్లో గెలిచిన అందరు ఎమ్మెల్యేని ఒక్కొక్కరు ఒక్కొక్కరిని చేర్చేసుకొని, అది మాధవరం కృష్ణారావు కావచ్చు, గాంధీ కావచ్చు, వీళ్ళంతా సిటీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా ఒక్కొక్కరుగా కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి రెడీగానే ఉన్నారు. కాకపోతే గ్రీన్ సిగ్నల్ రావటమే ఆలస్యం. అయితే ఒక్కొక్కరుగా వెళ్ళటం కంటే గుంపుగా వెళ్తే ఆ రోజు 2/3 కనుక ఎమ్మెల్యేలు జాయిన్ అవుతే బీఆర్ఎస్ ఎల్పీ విలీనం జరిగిద్ది కదా అనే ఒక ఆలోచనతో ఆగిపోయి ఉన్నారు. కానీ ఈ పరిస్థితుల్లో మల్లారెడ్డి పెద్ద షాకింగ్ అని చెప్పాలి. ఆయనకి కొద్ది గొప్ప అక్కడ జనంలో ఆయనకుండే ఓట్ బ్యాంక్ ఆయనకుంది. అది రకరకాల వల్ల, అంటే ఆయన కాలేజీ స్టూడెంట్స్ తల్లిదండ్రుల ఓటింగ్ కావచ్చు, రకరకాల కారణాలతో ఆయనకుండే ఓట్ బ్యాంక్ కనుక భారీ దెబ్బ, అసలే కొసర, ఆ కొసర కూడా పోతే బీఆర్ఎస్ ఎసరే ఇక. కాబట్టి ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్కి రాబోయే రోజుల్లో చాలా పెద్ద దెబ్బ తగలబోతా ఉందనేది మనకు అర్థమవుతున్న విషయం. కానీ రేపో మాపో మాత్రం మల్లారెడ్డి మళ్ళీ రాజశేఖర రెడ్డి రాజీనామా చేయబోతున్నారు. Thank you.